హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఈ జనవరి నెలలో వృషభ రాశి వారు తమ జీవితంలో రెండు ముఖ్యమైన మార్పులను చూడబోతున్నారు. మీ జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పుల వల్ల మీకు లాభాలు కలుగుతాయా, నష్టాలు కలుగుతాయా, ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ నెల అంతా కూడా ఎలా ఉందో, మీకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే జనవరి నెలలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. ఈ జనవరి నెలలో గురుగ్రహం వృషభంలో వక్రించి ఉన్నాడు. కుజుడు ఈ నెల ప్రారంభం నుండి ఇరవై ఒకటి తేదీ వరకు కర్కాటకంలో ఉండి ఆ తరువాత మిథునంలోనికి ప్రవేశిస్తాడు. వక్ర సంచారం చేస్తూ ఉన్నాడు కేతువు. కన్యంలో రాహువు మీనంలో ఉన్నాడు. బుధుడు నాలుగవ తేదీన వరకు వృశ్చిక రాశిలో ఉండి ఆ తరువాత ధనస్సు రాశిలోనికి వస్తాడు. ఆ తర్వాత కుజుడు జనవరి ఇరవై ఐదున కర్కాటక రాశిలోనికి వస్తాడు. రవి పద్నాలుగవ తేదీన ధనస్సు రాశి నుండి మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. శుక్రుడు మరియు శని కుంభంలో ఉన్నాడు. శుక్రుడు జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన మీనంలోనికి ప్రవేశిస్తాడు. అంటే శుక్రుడు ఈ నెల అంతా కూడా కుంభంలోనే శనితో కలిసి సంచారం చేస్తాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ జనవరి నెలలో ఎలా ఉంటుంది, ఏ పనులు ఏ పనులకు ఈ నెల కలిసి వస్తుందో, ఏ పనులకు ఈ నెల కలిసి రాదు వివరంగా తెలుసుకుందాము ఈ వీడియోలో. వృషభ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశికి చెందిన వారు ప్రకృతి విషయంలో ఎక్కువగా ఆసక్తి కలిగి ఉండే అవకాశాలు ఉంది అని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. చెట్లు నాటే విషయంలో, చెట్లను సంరక్షించే విషయంలో ఎక్కువగా ఆసక్తి చూపించవచ్చు. వీరు ప్రకృతి అందాలను ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరికి సంగీతం వినాలి, నేర్చుకోవాలని అన్న ఆసక్తి కూడా కలిగి ఉంటారు. కొత్త మిత్రులను సంపాదించుకోవడం వీరికి స్వభావం. ప్రతి దాంట్లోనూ కొత్తదాన్ని కొత్తదనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే చేసే పనిలో, చదువులో ఉన్న స్నేహితులలో కూడా కొత్తదాన్ని ఆశించడం వేరే స్వభావం. కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి కూడా, దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా మక్కువ చూపుతూ ఉంటారు. వృషభ రాశికి వారి ఈ నెల గ్రహాల అనుకూలత బాగానే ఉంది. అయితే వృషభ రాశికి వృషభ రాశి వారు ఈ నెల తమ కెరియర్ పైన ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ముందు ఆలోచనలు చేయాల్సి ఉంటుంది. మీరు ఈ నెల ఏ పని తలపెట్టినా దాని గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఈ నెల మీకు ఆర్థిక పరంగా ఎక్కువ లాభాలు కలుగుతాయని, ఎక్కువ నష్టాలు కలుగుతాయో మధ్యస్థంగా ఉంటుంది. ఈ నెల మీరు కొన్ని దరఖాస్తులు అనుకూల పరంగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు ఏదైనా దరఖాస్తు చేసేటప్పుడు అయితే దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి.
మీరు గవర్నమెంట్ జాబ్స్ కోసం కానీ ఇంకా ఏదైనా వాటి కోసం అప్లికేషన్ పెట్టే ముందు దాని గురించి వివరంగా తెలుసుకోండి. అలాగే మీరు ఇచ్చే phone number, mobile number, I D number సరిగ్గా చూసుకోండి. ఈ నెల మీరు నిర్లక్ష్యం చేస్తే మంచి మంచి అవకాశాలను చేజార్చుకుంటూ ఉంటారు. అందుకే ప్రతి ప్రతి దానిపైన శ్రద్ధ వహించండి. పైసా కోసం చూసుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీరు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. బంధుమిత్రులు కలుస్తూ ఉంటారు. బంధుమిత్రులతో సమయం గడుపుతూ ఉంటారు. మీకు కొన్ని జాబ్స్ గురించి చూస్తారు. దానివల్ల మీకు జాబ్స్ లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే మీరు జాబ్స్ అప్లై చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అప్లై చేసిన తర్వాత మీరు దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వృధా ఉద్యోగాలు చేస్తే వారికి ఈ నెల చాలా బాగుంటుంది. మీరు ఆశించిన లాభం కలగకపోయినా కొంత మేరకు పర్వాలేదు అన్నట్లుగా ఉంటుంది. ఈ నెల మీరు కొత్తగా వాస్తు వాహనాలను కొంటూ ఉంటారు. ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా ఈ నెల వృషభ రాశికి చెందిన యువతీ యువకులకు బాగా కలిసి వచ్చే కాలంగానే ఉంది. విద్యారంగంలో ఉన్నవారికి మంచి మంచి లాభాలు కలుగుతాయి. బహుమతుల వంటివి అందుకుంటూ ఉంటారు. ఇతరులు మిమ్మల్ని గౌరవిస్తారు. ఈ నెల మీరు ధైర్యంగా ఉండి పనులను ప్రారంభించాలి. ఈ నెల మీరు వృషభ రాశికి వృషభ రాశి వారికి సేనాలు కలిసి వస్తాయి. చదువు, వ్యాపార, ఉద్యోగ పరంగా విదేశాలకు వెళ్తారు. ఈ నెల మీరు మీకు నచ్చినవి కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వారి కోసం బహుమతులు కొంటారు. ఈ నెల మీరు ఇంటి వాతావరణం కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉంది. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. వాటిని ఎంత తక్కువగా పరిష్కరించుకుంటే అంత మంచిది. లేదంటే అవి పెద్దగా మారిపోతాయి. ఈ నెల మీరు ఏ విషయాన్ని కానీ ఏ సమస్యనైనా కానీ చిన్నగా చూసుకోకండి. ఈ ఇంకా ఈ నెల మీరు అభి అభివృద్ధి చేసుకోవడానికి మంచి భేదం లభిస్తుంది. ఉద్యోగాలు చేసేవారు ఈ నెల ఉద్యోగ స్థలంలో ఆనందంగా సమయం గడుపుతారు. సహకాలంలో మీ వర్క్ను కంప్లీట్ చేసి తోటి వర్కర్లకి హెల్ప్ చేస్తారు. ఇతరులను బాగా ప్రోత్సహిస్తారు. అందుకే చేయడానికి కృషి చేయడానికి అర్థం చేసుకుంటూ ఉంటారు. ఇక మీ కష్టం అర్థం చేసుకున్న ఉద్యోగ స్థలంలో ఈ నెల కొన్ని మార్పులను చూస్తారు. మనసుకు ఆనందం కలిగించే సంఘటనలు జరుగుతాయి. మీ పైన అధికారులతోటి ఉద్యోగస్తులతో ఆనందంగా సమయం గడుపుతారు. ఫంక్షన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మీకు ఎక్కడో పెరుగుతుంది. వ్యాపారం చేసేవారు కూడా ఈ నెల వ్యాపార విషయంలో శుభవార్తలను వింటారు. మోసం చేసేవారిని వదిలిపెట్టాలి. విదేశాలలో ఇతర ప్రాంతాలలో వ్యాపారం చేసేవారు ఈ నెల కొంచెం కష్టపడాలి. బాగా ప్రయాణాలు చేసే అవకాశం వస్తుంది. కాబట్టి హడావిడి హడావిడిగా కాలం గడిచిపోతూ ఉంటుంది. వ్యాపారంలో కొత్త మార్పులను ఈ నెల వృషభ రాశి వారికి చెందిన వ్యక్తులు పనులలో ఉత్సాహంగా హుషారుగా జీవితం గడుపుతారు. సవాళ్లను చాలా సులువుగా ఎదుర్కొని గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు, ఇతర సమస్యలు అన్నింటినీ తొలగించుకునే ప్రయత్నాలు చేస్తారు. పరిష్కార మార్గాలు దొరకడానికి మిత్రులతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఆగిపోయిన పనులన్నీ కూడా మళ్ళీ తిరిగి ప్రారంభిస్తారు. గతంలో చేసిన తప్పులను గుర్తు చేసుకుంటూ ఇప్పుడు ఆ తప్పులు చేయకుండా జాగ్రత్తగా జాగ్రత్త పడతారు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల మీ జీవితం మలుపు తిరగబోతుంది. కొత్త వ్యక్తులు అంటే అధికారంలో ఉన్న వ్యక్తులు కానీ ఇంకెవరైనా కానీ కలవడం వల్ల మీ జీవితం మార్పు చెందుతుంది. కొన్ని పనులు ముందుకు సాగుతాయి, సాగి పూర్తి అవుతాయి. గవర్నమెంట్ జాబ్స్కు సంబంధించిన పనులు పూర్తి కావడానికి జాబ్స్ కోసం కొత్త వ్యక్తులు కలవాలి అనుకున్న పనులు చేయాలనుకున్న పూర్తి చేస్తారు. మరి అందరితో ఆలోచన తారుమారు చేస్తూ ఉంటారు. కొత్త వ్యక్తుల పరిచయం వల్ల లాభాలే కలుగుతాయి. అనవసర విషయంలో కొత్త వ్యక్తులను కలవకుంటేనే మంచిది. ఇది కొన్ని నష్టాలకు దారితీస్తుంది. కెరియర్ పరంగా ఎదగడానికి కొత్త వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. అంతా మంచి జరుగుతుంది. ఆన్లైన్ చేసేవారి ఫ్రెండ్స్ నమ్మకండి. ఆన్లైన్ ఫ్రెండ్స్ని నమ్మి డబ్బులు పెట్టకండి. పరిచయం పైన మీ ఫ్రెండ్స్కి డబ్బులు పెడితే మోసపోతారు. డబ్బు విషయంలో కొంత జాగ్రత్తగా తప్పనిసరిగా పాటించండి. ఈ నెల ఆరోగ్య విషయంలో కొన్ని శుభవార్తలను వింటారు. మంచి ఆహారం తిండి, సమయానికి నిద్రించండి. సం కష్టాలు సమస్యలు ఉన్నవే ఉంటాయి. సమస్యలు గొడవలు నిజమే కదా. మీరు వీటి గురించి ఆలోచించి ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టకపోతే సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి చక్కగా తిని ఆనందంగా సమయం గడపండి. శని మీ రాశిలో పదవ ఇంటిలో ఉన్నాడు. పదవ ఇంటిలో శని సంచారం మీకు ప్ర ప్రయోజనాలను కలిగిస్తుంది. ఐదవ ఇంటిలో కేతువు ఉండడం వల్ల మీకు ఆత్మాయిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. గురువు వక్రించి ఉండడం వలన ఆర్థిక మరియు ఆరోగ్యం పరంగా చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. శని పదవ ఇంటిలో ఉండడం వల్ల వృత్తి ఉద్యోగం చేసే వారికి మంచి మంచి ప్రయోజనాలు కలుగుతాయి. మీ రాశికి అధిపతి కుజుడు ఈ నెల చివరిలో మీకు విజయాలను కలగజేస్తాడు. కుజుడు జనవరి ఇరవై నాలుగు నుండి మీకు ఆర్థిక పరంగా మంచి ఫలితాలను అందజేస్తాడు. జనవరి ఇరవై నాలుగు తర్వాత మీరు డబ్బును పక్కకు చేసుకోవచ్చు లేదా పొదుపు చేసుకోవచ్చు. శుక్రవారం మరియు శనిగ్రహాలు కలిసి సంచారం చేయడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు మారే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కుజుడు వక్రించి సంచారం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ నెల మీకు ఇతరులతో మాట్లాడేటప్పుడు అగ్రిమెంట్ సైన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. రాహువు లాభస్థానంలో ఉన్నాడు. లాభస్థానంలో ఉన్నాడు రాహువు అనేటప్పుడు అగ్రిమెంట్స్ సైన్ చేసేటప్పుడు వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారి విదేశాలలో ఉన్న వ్యక్తుల పరిచయం అవుతూ ఉంటారు. లేదా పార్లమెంట్ బిజినెస్ చేసేవారికి అనుకూలంగానే ఉంది. విదేశాల్లో ఉండే వారు దొరుకుతారు. ఈ నెల వృషభ రాశి వారు ఏ పని తలపెట్టినా గణపతిని ఆరాధించండి. అలాగే ఏ పని ప్రతిరోజు లక్ష్మీదేవి ఆరాధన చేయండి. అష్టైశ్వర్యాలను పూజించండి. అష్టైశ్వర్యాలను పూజిస్తే అష్టలక్ష్ములను పూజించినంత ఫలితం అన్నింటి విజయాలు కలుగుతాయి. మీ ఇంటి అష్టలక్ష్మీదేవి పటం లేకపోతే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని అష్టలక్ష్ములుగా భావించి పూజించండి. సకల సంపదలు ఆయురారోగ్యాలను చూ చూపిస్తుంది. వృషభ రాశికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. ఈ ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఆరు, పదకొండు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై నాలుగు. ప్రతికూలమైన తేదీలు రెండు, ఎనిమిది, పదమూడు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఏడు, ముప్పై. ఇవి వృషభ రాశి వారికి జనవరి నెల రాశి ఫలితాలు. మరి తెలుసుకున్నారు కదా, వృషభ రాశి వారు జనవరి నెలలో విధి విధానాలను పాటిస్తూ సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.